సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఆ, అంటే ఇరవై మంది వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్యాక్టివ్ మోడ్ లోకి వెళ్ళిపోయారని చెప్పేసి వీళ్ళపైన ఫుల్ సీరియస్ అయిపోయారు. వస్తే యాక్టివ్ గా ఉండి మొత్తం ఆ, నా నా వెంబడి నడవండి, లేదంటే మానేయండి, అసలు వెళ్ళిపోండి అని చెప్పేసి ఇలా వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలిసింది. మరి ఎవరా ఇరవై నేతలు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత సీరియస్ అయ్యారు కాబట్టి వాళ్ళు మళ్ళీ ఇప్పుడు జ- ప్రజల్లోకి వెళ్తారా? జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల నిలబడతారా? ఏం జరిగే అవకాశం ఉంది?
ఇలా జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడండి. ఫస్ట్ ఏ ఒక్క తెలివైన నాయకుడైనా జీవితంలో చాలా తెలివైన వాడు అనుకున్నవాడు ఎందుకు చతికిల పడ్డాడు, ఏ పరిస్థితులు మనల్ని బొక్క బోర్లా పడగొట్టాయి అనేది ఆత్మ విమర్శ చేసుకోవాలి. నేను పథకాలు ఇచ్చాను, ఆ డబ్బులు ఇచ్చాను, అవి ఇచ్చాను, ఇవి ఇచ్చాను, నేను ఓడిపోయాను అనుకుంటే ఎందుకు ఓడిపోతావు? సవా లక్ష కారణాలు చెప్తారు. నీకు అహంకారం ఎక్కువ, ఎదురు వాళ్ళని తిట్టడమే పని. నువ్వు శవరాజకీయాలు చేస్తావు. నీ డబ్బుల్లో ఇది పని ప్రభుత్వ పరంగా ఏ డబ్బు ఖర్చు పెట్టినప్పుడు కూడా నీ కమిషన్ నువ్వు తీసుకుంటావు. ఇవన్నీ ప్రజలు తెలిసిన తర్వాత ఇంక లాభం లేదు. ఎవరైనా అమరావతి అమరావతి రైతులు పోరాటం చేస్తున్నప్పుడు ఆడనక మగనక అంటే గర్భవతులు కూడా పోలీసులు ఎంత అమానుషంగా శిక్షలు వేశారండి వాళ్ళకి. అప్పుడు నోరు మెదిపోవా? ఎన్ని స్కాములు జరిగాయండి, నోరు మెదిపోవా? నీకేమో లిక్కర్ స్కామ్లో చచ్చిపోతున్నారు. దగ్గర దగ్గర ఒక విశాఖపట్నంలోనే ముప్పై వేల మంది చచ్చిపోయారు లిక్కర్ తాగి. ఎలాగా లిక్కర్ స్కాము ఇలా అయిపోతుంది, ప్రజలు చచ్చిపోతున్నారంటే లేదు మేము నిఖార్సైన లిక్కర్ని ఇస్తున్నాం అని చెప్పాం. తర్వాత కనీసం ఆ లిక్కర్ పేరు పెట్టడం కూడా చేత కాదు. లిక్కర్ పేరు ఏంటి తెలిసిన బూమ్ బూమ్ ఉంది ఒకటి, ప్రెసిడెంట్ మెడల్, సెపరేట్ స్టేట్. అంటే ఆయన జీవితంలో ఏవైతే సాధించలేదో ఆ సాధించలేని పేర్లన్నీ కూడా ఈ లిక్కరే పెట్టారు. అది కొన్ని లిక్కర్కి ఏమైనా డబ్బులు ఇచ్చి అంటే ఆన్లైన్ పేమెంట్ కొంతమంది డబ్బులు ఉండవు, ఏదైనా అవసరమైతేనే డబ్బులు ఖర్చు పెడదాం అనుకున్న వాడికి వాడికి కార్డులో ఉంటాయి డబ్బులు. అలాగని అందరికీ కార్డులో ఉండవు కదా. నా బోటు అడుగుతాడు, నేను లిక్కర్ తీసుకోవాలంటే ఆ కార్డులోంచి పే చేయమంటే ఏం చేస్తాను నేను? అదే రెండు డబ్బులు చూపిస్తాను. ఆహా అలా కాదు. అంటే లిక్కరు ఎవరెవరు ఎంత కమ్మారు, లిక్కర్ మీద ఎంత ఖజానా వస్తుంది, ఖజానా ఎంత నిండుతుంది అంతా రాజావారికి తెలియాలన్నమాట. అంటే ఏంటి, అక్కడ ఆన్లైన్ పేమెంట్ తప్ప క్యాష్ రూపంలో పుచ్చుకున్నది ఏమీ లేదు. తర్వాత ఇక్కడ ఫ్రాంచైజీ సిస్టమ్ ఒకటి వచ్చేసింది. ఇక్కడ రోజా బ్రదర్స్ లిక్కర్ నడిపించారు, అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లిక్కర్ నడిపించాడు, అక్కడ మన ఎవరు అక్కడ కొడాలని ఫ్రాంచైజ్ సిస్టమ్ నడిపించాడు. ఇలా ఎవరికి వాళ్ళే పేరు నాని వీళ్ళందరూ నడిపిస్తున్నప్పుడు వందల కోట్లు వేల కోట్లు వెనకేసారు కేసుకున్నారు. వీటన్నిటికి కూడా అలవాటు చేసింది నువ్వే కదా. వీళ్ళన్నిటి ఇవన్నిటికి కూడా కేంద్ర బిందువు నువ్వే కదా. అయితే ఒక ప్రశ్న నేను సూటిగా అడగదలుచుకున్నాను జగన్మోహన్ రెడ్డిని. మీకు మీ చుట్టూ ఉన్నటువంటి వద్దిమాగదులు ఈ పది పదిహేను మంది తప్పితే గెలిచిన నూట యాభై యాభై ఒకటిలో ఎంతమంది మీకు తెలుసు? ఎంతమంది మిమ్మల్ని కలుసుకున్నారు? ఎంతమంది మీకు అపాయింట్ మీ మీరు మీరు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చారు? ఎంతమంది తాలూకు కష్టాలు మీరు విన్నారు? సూటిగా ప్రశ్న ఒకటే. ఎంతసేపు ఆ సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ రామకృష్ణారెడ్డి ఏం చెప్తుంది? అమ్మ వచ్చేస్తుంది. ఎవడు విడదల రజనీకి అపాయింట్మెంటు, రోజాకి అపాయింట్మెంటు, పేరు నాని అపాయింట్మెంటు, కొడాలి నాని అపాయింట్మెంటు, వీళ్ళకే కదా అపాయింట్మెంట్ ఇస్తారు. అంతకంటే ఎవరికి ఇస్తారు అపాయింట్మెంట్? అంత అప్పుడప్పుడు బోరుగడ్డ అనిల్ కుమార్కి వక్ర మార్గంలో అపాయింట్మెంటు. రౌడీలు, హంతకులు ఇలాంటి వాళ్ళకే మీరు అపాయింట్మెంట్ ఇచ్చారు. కానీ ఒక యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టుకొని పాప ఆ ఊర్లో ఉన్న జనాలు అందరి తాలూకు కాళ్ళు కడుపు పట్టుకొని ఎమ్మెల్యేలు అయితే ఆ ఎమ్మెల్యేలకి మీరు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చారు? ఆ ఎమ్మెల్యేల తాలూకు కష్టాలు మీరు ఏమి విన్నారు? మాట్లాడితే కన్నెర చేస్తారేమిటి? మాట్లాడితే కొడతానంటారేంటి? నీకంటే ఎక్కువ విలువలే వాళ్ళకు ఉన్నాయి. నువ్వు పూర్తిగా నైతికంగా దిగజారిపోయి పతనం అయిపోయావు. కానీ వారికి అలా కాదు. వాళ్ళ నాన్న వాళ్ళ తాత కష్టపడిన డబ్బంతా నైతికంగా ఉన్నటువంటి సంపన్నులు రాజకీయాల్లోకి వచ్చారు. ఎంతో అంతో పేరు ప్రతిష్ట వస్తుందని. ఈరోజు ఇరవై మంది నువ్వు ఎవరిని కసరలేదు. కసరడు నీ ఫ్యాషను ఫ్యాషను కన్నెర చేయడం నీ ఫ్యాషను. చూడు ఏం చేస్తాను అంటే ఆ విధంగా భయపడిపోవడం వాళ్ళ ఫ్యాషను, నువ్వు భయపెట్టడం నీ ఫ్యాషను. ఎవడు అయ్యా నువ్వు రాజకీయాల్లోకి దీనికి వచ్చావా? నువ్వు చేసే మంచి పనులు ఏదో ప్రజలే చెప్పు. శవరాజ శవరాజకీయాలు చేయడం కాదు. ఓ ఇన్ని పనులు చేశాను, హాస్పిటల్ అసలు హాస్పిటల్లో ఒక హాస్పిటల్ తయారైంది, మిగతా పదహారు హాస్పిటల్ తయారవ్వలేదు అన్ని చూపించారు. అది మాట్లాడరు. కడ్డా నీకేమొచ్చింది, కడ్డా నీకేమొచ్చింది అంటే కడ్డానికి ఏమొచ్చిందో అవి అంటే వివరంగా చెప్పి ఎవరో ప్రైవేట్ ఆర్గనైజేషను కట్టు కట్టుకుంటుంది. మరి గవర్నమెంట్ తాలూకు ఆ బొక్కసం ఆ ఖజానా ఎందుకు నష్టపోవడం? కాలేజీలకి ఇస్తారండి. కాలేజీలు ఏమిటి ఈ తాలూకు గవర్నమెంట్ అంటే ముఖ్యమంత్రి అంటే సంబంధిత హెల్త్ మినిస్టర్ ఉన్నాడు అనుకోండి, వాళ్ళ తాలూకు ప్రామాణికత, వాళ్ళ తాలూకు ఫండమెంటల్ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. వాటిని అతిక్రమించి చేయడానికి వీల్లేదు.
ఇప్పుడు ఎన్ఆర్ఐ తాలూకు డాక్టర్ సీట్ అండి. ఒకవేళ చంద్రబాబు నాయుడు వీళ్ళందరూ కూర్చొని ఒక టెన్ ల్యాక్స్ నిర్ణయిస్తే టెన్ ల్యాక్సే. నువ్వు అలా కాదు కదా, జగన్మోహన్ రెడ్డి థర్టీ ఫైవ్ ల్యాక్స్ చేశాడు, యాభై లక్షలు చేశాడు. ఏమిటి ఇదంతానా? జూదం ఆడుతున్నావు ప్రజల జీవితాలతో, ప్రజల జీవితాలతో జూదం ఆడుతున్నావా? అందువల్ల ఉన్నటువంటి ఒక పక్క పోలవరం తయారవ్వాలి, ఒక పక్క అమరావతి తయారవ్వాలి, ఒక పక్క ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ట్రేడ్ సమ్మిట్లో ఉన్న వాళ్ళని గౌరవించాలి, వాళ్ళకి వసతులు చూపించాలి, వాళ్ళకి వెన్యూ చూపించాలి. ఒక పక్క కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఉంచుకొని ఇంకా ఏం పెట్టుబడి పెడతారండి? పెట్టుబడి పెట్టేవాళ్ళు ఆల్రెడీ ఉన్నారు. లేకపోయినట్టయితే చాలా అబద్ధాలు ఆడుతున్నాడండి. అల్లులు మాలకు కానీ మిగతా ఆ ఇండస్ట్రీస్కి కేవలం తొంభై పైసలకి ఇచ్చేశారు అని చెప్పి చెప్పి అబద్ధాలు ఆడుతున్నారు. అంత ఘోరంగా వాళ్ళు ఏం పొరపాట్లు చేయలేదండి. నిరూపించండి. చంద్రబాబు నాయుడు ఎందుకు ఇచ్చేస్తాడు? చంద్రబాబు నాయుడు అక్కడ నలభై వేల ఎకరాలు ఎందుకు తీసుకున్నాడు? నలభై వేల ఎకరాలు తీసుకున్నట్టయితే నా నలభై వేలు అంటే నలభై వేలు ఇంటూ ఒక యాభై కోట్లు వేసుకోండి, అంటే దగ్గర దగ్గర నీకు రెండు వేల కోట్ల రూపాయలు, నలభై అంటే రెండు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి దాని దగ్గర లెక్క. నలభై వేల ఎకరాన్ని పూలా చేశారంటే రెండు లక్షల కోట్ల పెట్టుబడి వాళ్ళ దగ్గర సమాయత్తమై ఉంది. సింగపూర్ వాళ్ళు వస్తారా, రండి, మీకు ఎన్ని ఎకరాలు కావాలి? వంద ఎకరాలు, రెండు వందల ఎకరాలు, మీరు ఎంత పెడతారు? ఓ లక్ష కోట్లు పెడతాము. ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తారు? ఎంతమంది పదివేల మంది క్రియేట్ చేస్తాం. ఇతరులకి ఎంతమందికి, స్థానిక స్థానికులకి ఎంతమందికి వాళ్ళు చెబుతారు. ఎంత మేము స్థానికులకి ఎంత, మీకు ఓ twenty five percent fifty percent స్థానికులకి ఎవరైతే ఎక్సలెన్స్ ఉందో అని చెప్తారన్నమాట. మరి చేసినప్పుడు వాళ్ళకి ఇవ్వాలి కదండి ల్యాండ్. ల్యాండ్కి ఇస్తే అలో మన ఏడుపా, నీలాగా ల్యాండ్ దోచేసుకోలేదు కదండి. ఇన్ని కారణాల చేత ఆయనతో ఉంటే ఈ రాజకీయ నాయకుడికి ఏమో మనం బతికి బట్ట కడతామా, మళ్ళీ రాజకీయ నాయకుడిగా జనం ముందుకెళ్ళినట్టయితే మహా ఉమ్మేరు అని మనకు అనిపిస్తుంది. వీళ్ళు చెప్పిందల్లా చేయరే. నువ్వు నువ్వు పవర్లో ఉండి నువ్వు చాలా లైమ్ లైట్లో ఉన్నట్టయితే నువ్వేం చెప్తే చేస్తారు. కానీ ఇప్పుడు అలా కాదు కదా, ముందుకెళ్తే నువ్వు వెనక్కి గొయ్యిలా ఉంది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు ఏం చెప్తారు? నువ్వు కన్నడ చేస్తే ఉంది ఇంట్లో ఉంటారు, ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతారు, అంతే కదా. ఇంకో పార్టీలో చేర్చుకోవడానికి కూడా వాళ్ళు చెప్పారు కదా, అలా కొడాలి నానిని ఒక ఇద్దరు రోజా ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పారు. వీళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు వచ్చినప్పుడు కూడా మీరు చేర్చుకుంటా ఉన్నారు. అక్కడ హ్యాపీగా సేఫ్టీగా ఉంటూ అసలు గుండె బెంగ లేకుండా చక్కగా అక్కడ ఒక ఎమ్మెల్యేని ఎమ్మెల్యేలా చూస్తారు.
అక్కడికి వెళ్ళి హ్యాపీగా ఉండడం, సజావుగా ఉండడం, పేరు ప్రతిష్టలతో ఉండడం మంచిదా? ఇక్కడ క్షణ క్షణం గుండెల్లో ఆ ప్రాణం పెట్టుకొని ఇలాగ భయపడుతూ భయపడుతూ బ్రతకడం మంచిదా? వాళ్ళు ఆలోచించుకుంటారు ఆలోచించుకుంటారు. మీరు ప్రత్యేకించి చెప్పేది ఏమిటి? డెఫినెట్గా ఇప్పుడు ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కానీ అరెస్ట్ చేసినట్టయితే అయిపోయింది అంతే వైసీపీ పార్టీ. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిపోయినట్టయితే ఎవరు రాడు అసలు, తల దారి చూసుకోవాల్సింది. వీళ్ళు ఇప్పుడు పేర్ని నాని లేకపోతే కొడాలి నాని, రోజా వీళ్ళందరూ మాట్లాడుతున్నారంటే వాడికి బాగా కడుపు నిండిన బేరం, ఒక్కొక్కరికి వేల కోట్లు సంపాదించారన్నమాట. కానీ ఎలాగైనా బతికేద్దాం అనుకుంటున్నారు. ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిస్థితి అయిపోయింది? ఆస్తులు ఎనిమిది వందల కోట్ల ఆస్తులు సీజ్ చేశారు. లబో దిబో నన్ను క్షమించు బాబోయ్ అని గోల పెడుతున్నాడు లోకేష్ని. నా నాన్న లోకేష్ నేను తప్పు తెలుసుకున్నాను, నన్ను క్షమించి అంటున్నాడు. ఇలాగా ఓ ఓ గావు కేకలు పెడుతున్నాడు అన్నమాట. ఆ పరిస్థితి అందరికీ వస్తుంది. ఏ చట్టాన్ని పూర్తిగా మీ జేబులో తీసుకుందాం అంటే చట్టం ఊరుకుంటుందంటే మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతుంది. అందువల్ల జగన్మోహన్ రెడ్డి.